ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ పారాయణలో భాగంగా మనం ఈరోజు 14వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 14వ సర్గ ప్రారంభించుకోబోతున్నాం. చాలా అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. ఈరోజు 14వ సర్గలో మనకు హనుమంతుడు అశోక వాటికలో ప్రవేశించి దాని శోభలను తిలకించుట, ఒక సింసుపా వృక్షమందు దాగియుండి అట నుండియే సీతను అన్వేషించుట గురించి తెలుసుకోబోతున్నాము. హరే కృష్ణ. మహా తేజస్శాలి అయిన ఆ హనుమంతుడు క్షణకాలము పాటు సీతాదేవిని మనస్సున ధ్యానించి మానసికముగా అశోకవనము చేరెను. పిమ్మట రావణుని భవనము నుండి అశోకవన ప్రాకారము మీదికి దుమికెను. ప్రాకారము మీదికి చేరిన ఆ మహాకపివరుడు పులకిత గాత్రుడై వసంత ఋతు ప్రారంభమున సమృద్ధిగా పుష్పములతో నిండిన వివిధములగు మహావృక్షములను దర్శించెను. మద్ది చెట్లు, అందమైన అశోక వృక్షములు, విరబూసిన సంపెంగలు, విరిగి చెట్లు, పొన్న చెట్లు, మామిడి చెట్లు, కోతి మామిడి చెట్లు మొదలగు వాటిని చూచుచూ మామిడి తోపులచే ఆవరింపబడినది, వందల కొల్లది లతలచే నిండినది అగు వృక్షవాటికను ధనస్సు నుండి ప్రయోగించబడిన బాణము వలె మారుతి వేగముగా ఒక్క గంతులో చేరెను. అతడు చిత్ర విచిత్రముగానున్న వృక్షవాటికలో ప్రవేశించి పక్షుల కిలకిల రావములతో విలసిల్లుచున్నది, అంతటను వెండి బంగారు వన్నెలు గల చెట్లతో అలరారుచున్నదియును, వివిధములగు పక్షులతో పలు రంగులు గల లేళ్ల గుంపుతో విచిత్రముగా ఉన్నట్టిది, ఉదయభానుని కాంతితో తేజరిల్లుచున్నది అగు ఆ చిత్ర కాననమును ఆ హనుమంతుడు దర్శించెను. మానవులకు ఆహ్లాదకారియు మృగములకు పక్షులకు ఉల్లాసమును గూర్చున్నది, వసంత ఋతువునందు పుష్పఫల సంపన్నములైన నానావిధ వృక్షములతో కూడినది, మత్తిలిన కోకిల చేతను గండు తుమ్మెదల తోడను సేవింపబడుచున్నట్టిదిను, హాయిగా విహరించు నెమళ్లకు ఆశ్రయమైనదిను, నానా విధములైన పక్షిగణములకు అటపట్టైనది అగు ఆ చిత్రవనమును కపీశ్వరుడుగాంచెను. సర్వశుభ లక్షణ సంపన్నయు సౌందర్యరాశియు అగు జనకసుత అగు జానకిని వెతుకుచు హనుమంతుడు సుఖనిద్రలోనున్న పక్షులను మేల్కొల్పెను. పైకెగురుచున్న పక్షుల రెక్కల తాకిడి కారణముగా అచటి వృక్షములన్నీయు పలు వన్నెలు గల వివిధ పుష్పములను వర్షించెను. వాయుసుతుడైన హనుమంతునిపై ఆ పువ్వులన్నీ జలజలా రాలెను. ఆ పుష్పరాశిలో మునిగిన మారుతి అశోకవన మధ్యమున పుష్పమయమైన ఒక పర్వతము వలె విరాజిల్లుచుండెను. మారుతి ఆ మహావృక్షములపై చేరి అన్ని వైపులకును గంతులిడుచు వెళ్ళుచుండగా చూచిన ప్రాణులన్నీయును అతడు వసంతుడు ఏమో అని తలపోసెను. వృక్షముల నుండి రాలిన నానా విధములగు పుష్పములతో కప్పబడిన వసుధ పూర్తిగా అలంకారముతో కూడిన నారీమణి వల్లే విరాజిల్లుచుండెను. మహాబలశాలి అయిన ఆ హనుమంతుడు తన బలము కొలది అచటి వృక్షములను అటు నిటు కదల్పగా వాటి నుండి చిత్ర విచిత్రములైన పువ్వులు రాలినవి. హనుమంతుని చేత బలముగా కదల్చబడిన వృక్షముల నుండి ఆకులు, పువ్వులు, ఫలములు పూర్తిగా రాలిపోయినవి. అప్పుడు ఆ బోసిపోయిన చెట్లు జూదములో పూర్తిగా ఓడిపోయి వస్త్రాభరణములను సైతము కోల్పోయిన జూదరుల వలె ఒప్పుచుండెను. మహాశక్తిశాలి అయిన వాయుసుతుడు ఫలపుష్పములతో నిండిన వృక్షములను పూర్తిగా కదల్చెను. అప్పుడవి వెంటనే పుష్పములను, ఆకులను, ఫలములను రాల్చినవి. కావున పక్షులు సైతము ఎగిరిపోవుటచే మ్రోడులైపోయిన ఆ చెట్లన్నీయును పెనుగాలుల తాకిడికి లోనైన వాటి వలె బోదెలతో మాత్రమే మిగిలి ఆశ్రయించువారు లేక నిరుపయోగములై ఉండెను. మారుతి యొక్క తోకచేతను, కరముల చేతను, పాదముల చేతను మర్దింపబడి ఆ వనమునందలి వృక్షములు మిక్కిలి భగ్నములైనవి. అప్పుడు అశోకవనము ప్రియుడు గావించిన శృంగార చేష్టల వలన నలిగినదై చెదరిన జుట్టుతో రాలిపోయిన పూతలతో ఒప్పుచున్న యువతి వల్లే గోచరించుచుండెను. వర్షాకాలమునందు పెనుగాలులు వింధ్యపర్వతముపై గల మేఘ పంక్తులను చెదరగొట్టినట్లుగా ఆ మారుతి తన బలము చేత మహాలతావలయములను ఛేదించెను. ఆ హనుమంతుడు అటూ నిటు సంచరించుచు మణులు పొదుగబడుటచే మనోహరములైన వెండి బంగారు భూములను అంటే వేదికలను చూచెను. వివిధములైన ఆకారములు కలిగి స్వచ్ఛములైన మధుర జలములతో నిండి శ్రేష్టములైన మణిమయ సోపానములతో ఒప్పుచున్న దిగుడు బావులను ఆ మారుతి అచట అచట గాంచెను. ఆ దిగుడు బావుల అడుగు భాగములు స్ఫటిక శిలలతో నిర్మితములై ఉండెను. వాటిపై ఇసుకకు మారుగా ముత్యములు పగడములు వెలసిల్లుచుండెను. వాటి తీరములందు కాంచన వృక్షములు అంటే సంపెంగలు, పొన్నలు మొదలగు అద్భుతములైనటువంటి వృక్షములు శోభిల్లుచుండెను. ఆ సరస్సులు బాగుగా వికసించిన కమలములతోనూ కలువలతోనూ భాసిల్లుచుండెను. చక్రవాకముల కూజితములతోనూ వానకోయిలల కలకలములతోనూ హంసల నాదములతోనూ బెగ్గురు పక్షుల ధ్వనులతోనూ ఒప్పుచుండెను. ఆ దిగుడు బావులకు నలుదెసల చిన్న చిన్న కాల్వలు గలవు. ఆ కాల్వల దరులపై ఎత్తైన వృక్షములు గలవు. వాటి అందలి జలములు అమృతతుల్యములు. ఆ కాల్వలు మంగళకరములు, అలంకృతములు. ఆ బావులు పరిసరములు అసంఖ్యాకములైన లతలతోనూ, కల్పవృక్ష పుష్పములతోనూ, వివిధములగు పొదలతోనూ, గన్నేరు చెట్లతోనూ వ్యాప్తములై ఉండెను. పిమ్మట కపీశ్వరుడు మేఘములను తాకుచున్న ఎత్తైన శిఖరము గల పర్వతమును చూచెను. ఆ పర్వతమునందు పెక్కు గుహలు ఏర్పడి ఉండెను. అది వివిధ వృక్షములతో శోభిల్లుచుండెను. ఆ పర్వతము రమ్యాతి రమ్యమైనది. ఆ కొండ నుండి క్రిందికి ప్రవహించుచున్న ఒక నదిని హనుమంతుడు దర్శించెను. ఆ నది ప్రణయ కుపితి అయిన ప్రియురాలు ప్రియుడిని ఎట్ట నుండి తటాలను దిగిపోవచున్నదా అన్నట్లుగా ఒప్పుచుండెను. కుపితి అయిన ఆ ప్రమదను తమ చేతులతోనూ అడ్డగించి వారించుచున్న ప్రియసకుల వలె, బంధువుల వలె నదీ తీరమున గల చెట్లు కొమ్మలు జలములను తాకుచున్నంతగా వంగి ప్రవాహమును అడ్డగించుచున్నట్లుగా శోభిల్లుచుండెను. ప్రియసకులు వారించి నచ్చచెప్పగా ప్రసన్నురాలైన తన ప్రియుడిని చేరుటకు వెనుతిరిగిన కాంతవలె దారి మరల్చుకొని పర్వతాభిముఖముగా ప్రవహించుచున్న పునరావృత్తమైన ఆ నదిని ఆ కపివరుడు మరలా గాంచెను. చూసారా ఎంత అద్భుతంగా ఉందో వర్ణన. హరిప్రవరుడైన వాయునందనుడు ఆ పర్వత సమీపమున వివిధములగు పక్షుల గుంపులతో కూడి పద్మసరస్సులను గాంచెను. అచట శీతల జలములతో నిండిన ఒక దీర్ఘికను అంటే సరస్సును అతడు చూచెను. అది మణిమయ సోపానములతోనూ ముక్తాసికతములతోనూ శోభిల్లుచుండెను. దాని సమీపమున వివిధ మృగ సమూహములతో కూడి ఆశ్చర్యమును గొలుపుచు విచిత్రవనములుండెను. విశ్వకర్మచే నిర్మితములైన మహాప్రసాదములు విలసిల్లుచుండెను. అది విచిత్రములైన వనములతోనూ అన్ని వైపుల యందు చక్కగా అలంకృతమై ఉండెను. అచటి వృక్షములు కొన్ని పుష్ప ఫల భరితములై ఉండెను. అవి పెక్కు లతా వితానములతో బంగారు వేదికలతో ఒప్పుచుండెను. అచట హనుమంతుడు ఒక సింసుపా వృక్షమును చూచెను. దాని చుట్టూ దట్టముగా ఆకులు లతలు అల్లుకొని ఉండెను. అది బంగారు వేదికలతో పరివృతమై ఉండెను. అచటి వివిధ ప్రదేశములను, కొండలను, సెలయేళ్లను, అగ్నికాంతులను విరజిమ్ము బంగారు వన్నెగల ఇతర వృక్షములను హనుమంతుడు దర్శించెను. మేరు పర్వత ప్రభలతో అంటే సువర్ణ ప్రభలతో ప్రకాశించు సూర్యుని వలె ఆ బంగారు వన్నెల చెట్ల కాంతుల మధ్య విరాజిల్లు మారుతి తనను బంగారు దేహము గల వానిగా భావించుకొనెను. ఆ సింసుపా వృక్షమునకు చుట్టూను కాంచన తరువులు గలవు. ఆ సింసుపా వృక్షమునకు చిరుగంటలు అమర్చబడి ఉండెను. వాయు ప్రసారమునకు కదులుచున్న ఆ గంటలు నిర్విరామముగా ధ్వనించుచుండెను. అట్టి ఆ దృశ్యమును గాంచి హనుమంతుడు ఆశ్చర్యపడెను. ఆ సింసుపా వృక్షము యొక్క కొమ్మలపై పుష్పములు విరబూసియుండెను. అది చక్కని మొగ్గలతో చిగుళ్లతో మనోహరముగా ఉండెను. దట్టమైన ఆకులతో అలరారుచున్న ఆ సింసుపా వృక్షమునెక్కి మారుతి ఇట్లు తలంపసాగెను. దుర్గార్త అయిన రాముడి దర్శించుటకై ఎదురుతెన్నులు చూచుచు ఇటునటు సంచరించడి వైదేహి దైవవశమున ఇటు వచ్చినచో ఆమెను నేను చూచెదను. దుర్మార్గుడైన రావణుడి యొక్క ఈ అశోకవనము సంపెంగ చెట్లతో చందన చందన వకుళ వృక్షములతో అలంకృతమై ఉండుట వలన ఇది వర్ణనాతీతమై రమ్యముగానున్నది. పక్షిగణములచే సేవింపబడుచున్న ఈ పద్మ సరస్సు కూడా మిక్కిలి మనోహరముగానున్నది. కనుక శ్రీరామపత్ని అయిన జానకి పత్తి ఎడబాటు వలన కలిగిన తాపమును ఉపశమింపజేసుకున్నటకై ఈ చల్లని ప్రదేశమునకు తప్పక రాగలదు అని తలంచెను. సీతాదేవి శ్రీరామునకు ప్రాణప్రియమైనది. ఆమె వన సంచారమునకు దక్షురాలు. సాధ్వి అయిన ఆ జానకి ఇచటికి వచ్చుట నిశ్చయము. అందమైన నేత్రములు గలదియును, శ్రీరాముని ధ్యాసతో కృషించినది, ఈ వన విషయములను బాగుగా ఎరిగినది, పూజ్యురాలు అయినటువంటి ఆ సీతాదేవి ఈ వనమున సంచరించుచు ఇచటికి తప్పక రాగలదు. శ్రీరామునికై పరితపించుచున్నది, 14 సంవత్సరముల పాటు నిత్యము వనవాస నియమములను పాటించుచున్నది అయిన ఆ వామలోచన అంటే సీతాదేవి ఇచ్చటికి తప్పక రాగలదు. జనకసుతయు శ్రీరాముని ప్రియపత్ని అయిన సీతాసాధ్వి లోగడ ఎప్పుడునూ వనచరుల ఎడ ఎంతగానో ఆదరాభిమానములు చూపుచుండెడిది. శ్రేష్టమైన దేహము గలది, అక్షయ యవ్వన సంపన్నురాలు, ప్రాతఃసంధ్యా కాలమును గమనించునదియు అయిన జానకి పవిత్ర జలములు గల ఈ నదీ తీరమునకు స్నాన ధ్యానాదులకై తప్పక వచ్చును. రాజశ్రేష్ఠుడైన శ్రీరామచంద్రునకు ప్రాణతుల్య అయిన సీతాదేవి మిక్కిలి శుభలక్షణములు కలది, మంగళప్రదమైనది. ఈ అశోకవనము ఆమె ఉనికికి అన్ని విధములుగా తగినట్టిది. చంద్రబింబానన అయిన ఆ దేవి బ్రతికియున్నచో పవిత్ర జలములు గల ఈ నది కడకు తప్పక రాగలదు. మహాత్ముడైన హనుమంతుడు ఇట్లు ఆలోచించి శ్రీరామ ధర్మపత్ని దర్శనమునకై నిరీక్షించుచు బాగుగా పుష్పించియున్న దట్టమైన ఆకుల మధ్య దాగినవాడై నలువైపులా పరికించి పరికించి చూడసాగెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందరి సుందరకాండ మునందు 14వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో అశోక వాటిక వర్ణన.